హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి నేతి బొబ్బట్లు చేస్తున్నానండి. మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేస్తున్నాను ఈ బొబ్బట్లని. మనం గోధుమ పిండితో చేసుకున్నా కూడా ఈ బొబ్బట్లు అన్నవి ఎన్ని గంటలైనా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చాలా ఈజీగా సింపుల్గా బొబ్బట్లని ఏ విధంగా చేసుకోవచ్చో నేను చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు సాల్ట్ అన్నది పిండిలో ఒకసారి కలిపేసుకోవాలండి. ఇందులో వాటర్ని వేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలండి. మనం ఇది చపాతీ పిండిలా కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని కలుపుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి పిండి మనకి. ఈ విధంగా కలుపుకుంటేనే మనకి బొబ్బట్లు అన్నవి సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న పిండిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండికి మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసి దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ మనం శనగపప్పును కూడా నానబెట్టేసుకుందాము. నేను ఇక్కడ శనగపప్పును ఒక 2 సార్లు కడిగేసుకొని పప్పుని నానబెట్టుకుంటున్నానండి. నేను చూపిస్తున్న బౌల్ తోటి 1 కప్పు శనగపప్పుకి 2 కప్పుల గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఇక్కడ గంట తర్వాత మనకు పప్పు అన్నది నానిపోయింది. ఇప్పుడు మనం పప్పుని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. నేను వాటర్తో సహా వేసేసుకున్నాను. ఇక్కడ 1 కప్పు శనగపప్పుకి కప్పున్నర వాటర్ అన్నవి కరెక్ట్గా సరిపోతాయండి. ఇందులో కొద్దిగా నేను పసుపు వేసుకున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఇది 4 విజిల్లు వచ్చేంత వరకు మనం పప్పును ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ 4 విజిల్ల తర్వాత మనకి పప్పు అన్నది ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు అన్నది కంప్లీట్గా చల్లగా అవ్వాలండి. చూడండి, ఇక్కడ నాకు పప్పు మొత్తం కూడా చల్లబడిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీలోకి వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీలోకి పప్పును మొత్తం కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ మనం పూర్ణం అన్నది రెడీ చేసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి 1 కప్పు బెల్లం వేసుకున్నాను. 1 కప్పు పప్పుకి 1 కప్పు బెల్లం అన్నది కరెక్ట్గా సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకున్నానండి నేను. మనకి ఇక్కడ బెల్లం అన్నది కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ మిక్సీ పట్టుకున్న పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకున్నానండి. ఆ వీడియో అన్నది మిస్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, మనకి పూర్ణం అన్నది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది మనకి చల్లగవ్వగానే గట్టిగా అవుతుందండి. చూడండి, ఇది మొత్తం కూడా చల్లగైనాక వీటిని మొత్తం కూడా మనం బాల్స్లా చేసేసుకోవాలి. నాకు ఇక్కడ పూర్ణం అన్నది మొత్తం చల్లబడిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా కొద్దిగా కొద్దిగా తీసుకుంటూ మనం రౌండ్స్ బాల్స్లా చేసేసుకోవాలి. మనం బొబ్బట్లు చేసుకునే సైజుని బట్టి మనం దీన్ని బాల్స్లా చేసుకుంటే సరిపోతుందండి. నేను బొబ్బట్లను కొంచెం పెద్దగానే చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కూడా ఒక్కసారి బాల్స్లా చేసుకుంటే మనం పూర్ణ బొబ్బట్లు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను మొత్తం కూడా చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకొని మరొక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఈ విధంగా కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్స్ బాల్లా చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్స్లా చేసుకొని ఈ విధంగా వెల్లుడుపుగా మనం చేతులతోటే ఒత్తేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పూర్ణాన్ని పెట్టేసుకొని మొత్తం కూడా క్లోజ్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ ఎగస్ట్రాగా ఏమన్నా పిండి అన్నది వస్తే దాన్ని తీసేసుకొని దీన్ని ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. మరొకటి కూడా మరో కొంచెం పిండిని తీసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పిండిని సాఫ్ట్గా కలుపుకుంటే మనం చేతులతోటే ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పూర్ణాన్ని పెట్టేసుకొని మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు మనం దీన్ని బొబ్బట్టుగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను పేపర్ ప్లేట్ తీసుకున్నానండి. దీన్ని కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఈ పిండి ముద్దను పెట్టుకొని ఈ విధంగా కొద్దిగా చేతులతోటే ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక కవర్కి ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని దీని మీద వేసి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనం బొబ్బట్టుని ప్రిపేర్ చేసేసుకోవాలండి. మనం ఎంత పల్చగా అంటే అంత పల్చగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎంత పల్చగా చేసుకున్నానో నేను. ఈ విధంగా పల్చగా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కాల్చుకుందామండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టేసుకున్నాను. పెనం హీట్ అవ్వగానే దీన్ని కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా బొబ్బట్టును దీని మీద వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలండి బొబ్బట్టుని.
ఒక సైడు కాలగానే రెండో సైడుకు తిప్పుకొని ఇప్పుడు దీనికి మొత్తం కూడా నేను నెయ్యిని రాసుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని రెండు వైపులా కూడా మనం బొబ్బట్లని కాల్చుకోవాలి. మరొక సైడ్ కూడా నెయ్యిని ఈ విధంగా రాసుకోవాలండి. మీరు నెయ్యి ఎంత మీకు ఇష్టమైతే అంత ఆ విధంగా వేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఇది మనకి కాలిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇక్కడ మరొక బొబ్బట్టుని మనం ప్రిపేర్ చేసుకుందామండి. మనం చేసుకున్న ప్రతిసారి మనం చేసుకునే ప్లేట్కి కవర్కి కానీ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఈ విధంగా చేతులతోటే కొద్దిగా ప్రెస్ చేసేసుకొని దీని మీద కవర్ పెట్టేసుకొని చేసేసుకోవాలి. మనం కవర్కి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనం తీసినప్పుడు మనకి కవర్కి బొబ్బట్టు అన్నది అతుక్కోకుండా చాలా ఈజీగా వస్తుంది. ఈ విధంగా పల్చగా చేసేసుకోవాలండి. రౌండ్గా పల్చగా చేసేసుకోవాలి. మనకి చపాతీ కర్ర లేకుండానే ఈ విధంగా చేతులతోటే చేసేసుకోవచ్చండి బొబ్బట్లని. ఇప్పుడు దీన్ని కూడా కాల్చేసుకుందాం. ఈ విధంగా పెనం మీద వేసేసుకొని రెండు వైపులా కూడా దీన్ని కాల్చుకోవాలి. నెయ్యి మీ ఇష్టం ఎంత అంటే అంత వేసుకొని కాల్చుకోవచ్చండి. ఈ విధంగా ఒక దిక్కు వేగగానే ఈ విధంగా నెయ్యిని వేసుకొని మరొక వైపు కూడా తిప్పుకొని మనం నెయ్యిని అప్లై చేసుకోవాలి. దీన్ని ఎక్కువగా కాల్చుకోకూడదండి. మాడినట్టు కాల్చుకుంటే మనకు బొబ్బట్లు అన్నవి గట్టిగా అయిపోతాయి. మనకి ఇవి 2 రోజులైనా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. రెండు వైపులా కూడా ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకుంటూ మనం బొబ్బట్లను కాల్చుకోవాలి. నేను ఇక్కడ బొబ్బట్లను కూడా అన్నీ కూడా ఈ విధంగా కాల్చుకున్నానండి. రెడీ అయిపోయాయి.
ఈ బొబ్బట్లని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.